ఐపీఎల్ మినీ వేలం ముగిసింది. ఫ్రాంచైజీలన్నీ దాదాపు వాళ్ల పర్స్ ఖాళీ చేసుకున్నాయి. ముఖ్యంగా టాప్ జట్లన్నీ
Taste Daily. Taste the Daily.
వాళ్ళ వీక్ మైనస్ పాయింట్స్ని ప్లస్ పాయింట్స్గా మార్చుకోవడానికి తెగ ట్రై చేశాయి. ఇందులో ఫుల్ సక్సెస్ అయింది మాత్రం ముంబై ఇండియన్స్ టీమే. జస్ట్ రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల పర్స్తో వేలంలోకి ఎంట్రీ ఇచ్చిన ముంబై చాలా తెలివిగా బిడ్ చేసి కీలక ప్లేయర్ని కొనుక్కుంది. లాస్ట్ ఐపీఎల్ సీజన్లో రోహిత్తో ఓపెనింగ్ జోడీ విషయంలో ఇబ్బంది పడ్డ ముంబై వేలంలో కేవలం కోటి రూపాయల లోయెస్ట్ ప్రైస్కి డీకాక్ను కొనుగోలు చేసింది. దీంతో ముంబై ఎదుర్కొన్న అతిపెద్ద ఓపెనింగ్ జోడీ ప్రాబ్లం ఇప్పుడు తీరిపోయినట్లయింది. ఇక ఈ పర్చేస్తో ముంబై టీం మరింత బలంగా మారింది. ఓపెనింగ్లో రోహిత్, డీకాక్ ఫిక్స్ అయిపోయారు. ఆ తర్వాత టాప్ ఆర్డర్లో తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఉండనే ఉన్నారు. నెక్స్ట్ మిడిల్ ఆర్డర్లో హార్దిక్ పాండ్యా, will జాక్స్తో బ్యాటింగ్ లైనప్ అదిరిపోయింది. పేస్ బౌలింగ్లో బుమ్రా, బౌల్ట్ సూపర్ ఫామ్లో ఉంటే ఆల్రౌండర్లుగా శాంటన్, శార్దుల్ మంచి అసెట్ కాబోతున్నారు టీంకి. ఇక స్పిన్ డిపార్ట్మెంట్లో మయాంక్ మార్కండే, రఘు శర్మ లాంటి యంగ్ స్పిన్నర్లతో బరిలోకి దిగబోతోంది ముంబై. ఈ టీం చూస్తుంటే ఖచ్చితంగా ఈసారి ఐపీఎల్ సీజన్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న స్ట్రాంగెస్ట్ టీంలా కనిపిస్తోందని, ఈసారి కప్పు కొట్టడం పక్కా అని ముంబై ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు.
Taste Daily. Taste the Daily.